నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు డాక్టర్ Mullapudi Satyanarayana గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి భోగి విశేషాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసి. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా పద్మావతి.
గురువు గారు, భోగి అనగానే మనకందరికీ గుర్తుకొచ్చేది భోగి మంటలు, తర్వాత భోగి దగ్గరికి వెళ్ళి మనం అందులో పిడకలు వేయడం, చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయడం ఇంతవరకు అందరికీ తెలుసు.
ఉమ్, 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 ఉమ్,
అయితే వాస్తవానికి భోగి అనేది ఎందుకు జరుపుకుంటాం, అసలు ఇలాగే చేసుకోవడానికి గల కారణం ఏంటి, అయితే వీటన్నిటిని మించి అసలు భోగి రోజు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటి?
ఉమ్, ఉమ్. భోగము అంటే అనుభవించడం అని అర్థం. భోగం పెట్టాము అంటే నైవేద్యం పెట్టామని అర్థం. అక్కడి నుంచి వచ్చింది భోగి పండగ. అంటే ఎంట్రన్స్ డోర్ ఆఫ్ సంక్రాంతి పండుగ, పెద్దల పండగ.
అవును.
ఈ పెద్ద పండుగ అని అంటాం అంటే అంటే పెద్దల పండగ అని అర్థం. అంటే చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా పిండ ప్రధానాలు అవన్నీ చేయడమే కాకుండా వాళ్ళకి నైవేద్యాలన్నీ కూడా, తర్పణాలు ఇవన్నీ కూడా పెట్టేటటువంటి పండగని పది రోజులు కూడా మనకి పెద్ద పండగ అంటాం. పెద్దల పండగ నుంచి వచ్చింది అది. అందులో మొట్టమొదటిది ఫస్ట్ రోజున భోగి కాబట్టి డోర్స్ ఓపెన్ అవుతాయి. ఈ యొక్క భోగి రోజున మనందరం ఏం చేస్తామంటే చిన్నప్పటి నుంచి మనకి తెలిసింది, మన ఇంట్లో ఉన్నటువంటి పాత సామాను తీసుకొచ్చి కాల్చేస్తాం. ఎదురింటి వాళ్ళ గేట్లు అవన్నీ చెక్కలు ఉంటే అవి తీసుకొచ్చి అందులో వేసేస్తాం.
అవును.
పెద్ద పెద్ద చెట్లు మన వీధిలో ఉంటే పెద్ద నరికి పడేసి పెద్ద పెద్ద దుంగల్ని వేసేసి కాల్చేస్తాం. ఇవన్నీ మన చిన్నప్పుడు పల్లెటూరుల్లో, సిటీస్లో అలా జరిగేది. ఇప్పుడు కల్చర్ మారింది కాబట్టి అంత పెద్ద పెద్ద దొంగలు ఎవడో కట్ చేయట్లేదు, మామూలుగా చేస్తాం. ఈ పాత వస్తువులు ఎందుకు మనం పడేసేయాలంటే పాత వస్తువుల్లో అలక్ష్మి ఉంటుంది, దరిద్ర దేవత స్థానమే అక్కడ ఉంటుంది. అందుకని ఏ సంవత్సరం చెత్త ఆ సంవత్సరం తీసేసి కొత్తగా కొత్త థాట్స్ పెట్టుకోవాలి. దీంట్లో ఉన్నటువంటి ఫిలాసఫికల్ అర్థం ఏమిటంటే చెత్త థాట్స్ మనసులో గత సంవత్సరంలో మనకి పెట్టుకుని ఉంటాం, డిప్రెషన్ అని, ఇలాగా ఆ ఈర్ష్య, అసూయ, రాగ ద్వేషాలు ఇవన్నీ కూడా తీసి కాల్చేయమని అర్థం. అగ్నిహోత్రుడికి కాల్చేసేటటువంటి గొప్ప గుణం ఉంది, శుద్ధి చేసేటటువంటి గొప్ప గుణం ఉంది. కాబట్టి మనం ఎన్నో జన్మల నుంచి, గత జన్మల నుంచి మనం పుడుతూ వచ్చాం కాబట్టి ఆ జన్మల్లో మనం చేసినటువంటి పాపాలు కానీ, ఈర్ష్య, అసూయ, ఇలాంటి రాగద్వేషాలన్నిటిని కూడా మనం ఇక్కడే కాల్చేయకపోతే మళ్ళీ నెక్స్ట్ జన్మలో మనకు కష్టం అవుతుంది, మళ్ళీ జన్మ ఎత్తాల్సి వస్తుంది. అందువలన ఈ భోగి మహా పండుగ అనేటటువంటిది చేస్తాం. మొట్టమొదటిగా చెత్త అంతా కాల్చేస్తాం. రెండవది ఏం చేస్తాము, సూర్యోదయానికంటే ముందే లేచి తలంటు స్నానం చేస్తాం. ఆ తలంటు స్నానం చేసేటప్పుడు కొన్ని నువ్వుల్ని, రేగి పళ్ళని మనము తమలపాకులో పెట్టుకొని దానిపైన కొంచెం నూనె రాసి తలకి, దానిపై నుంచి ఈ తలంటు స్నానం అనేటటువంటిది భోగి రోజున చేస్తాం.
అవును.
చేసిన తర్వాత అంటే జీలకర్ర బెల్లం ఎలాగైతే మనం పెడతామో అలాగా ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తుంది జీలకర్ర బెల్లం. అందుకనే పెళ్లిలో మనం జీలకర్ర బెల్లం పెట్టగానే ఇక్కడ సహస్రార చక్రం ఉంటుంది. జస్ట్ ఒక్క నిమిషం అది యాక్టివేట్ అవుతుంది కాబట్టి స్పందిస్తుంది, ఆ రెస్పాండ్ అవుతుంది. అందుకని దాన్ని మనము భోగి పండగ అంటాం. భోగి పండగ రోజున కూడా మనం ఏం చేస్తాం, ఈ నూనె, ఈ నల్ల నువ్వులు ఇవన్నీ కూడా రేగిపళ్ళు ఇవన్నీ పెట్టేసరికి ఇలాగ అనేసరికి ఖచ్చితంగా మనకి కరెంట్ పాస్ అవుతుంది అనమాట. ఈ ఉద్దేశంతోనే మనకి భోగి పండుగ అని అన్నారు. ఆ రోజున పొలాలన్నీ కూడా బాగా అలంకారం చేస్తారు కనుమ పండుగ రోజుల్లాగా. కొత్త ధాన్యం ఇంటికి వస్తుంది, గాదెల్లో నింపుతారు. హరిదాసులు వీళ్ళంతా కూడా తంబురా పట్టుకొని ఇన్నిళ్ళకి వస్తారు. ఈ పది రోజులు కూడా వస్తారు వాళ్ళు. వీళ్ళకి కొంచెడుకు తక్కువ కాకుండా బియ్యం మన గాదెల్లో నుంచి తీసి మన ఇంట్లో పెద్దలందరూ కూడా ఇస్తారు. అలాగే మన ఇంటికి చాకలి, తర్వాత మన ఇంటి మంగలి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు కూడా కానుకలు ఈ సంక్రాంతి పండుగ రోజున ప్రతి రైతు కూడా ఇవ్వడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ భోగి రోజున సాధారణంగా మనం ఏం చేయాలండి అంటే భోగి మంటల పండుగ, అగ్నిహోత్ర పూజ, సూర్యనారాయణమూర్తి యొక్క పూజ. సూర్యనారాయణమూర్తికి మనం చక్కగా మనం భోగం సమర్పించుకుంటాం అన్నమాట. ఈ విధంగా కనుక మనం కొత్త వస్త్రాలు ధరించి మనం కొత్త బట్టలు వేసుకుని మనం చేసుకునేటటువంటి భోగికి చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఈ భోగి రోజున ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా భోగి పండుగ రోజున మనము పంటలకి, పశుపక్షాదులకి మనం ప్రాధాన్యత అనేటటువంటిది ఇస్తాం. ఫస్ట్ రోజున కాబట్టి భోగి పండగ రోజున కొత్త వస్త్రాలు మనం ధరిస్తాం. ధరించిన తర్వాత ఆకాశం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే చలికాలం కాబట్టి బ్రహ్మాండంగా చల్లని వాయువులు వేస్తూ ఉంటాయి. గొబ్బెమ్మలు పెడతాం భోగి రోజున, ఆ ముగ్గులు వేస్తాము.
అవును,
ఈ ఈ పది రోజులు సంక్రాంతి పది రోజులు కూడా మనం ముగ్గులు వేస్తూనే ఉంటాం. ఆ తర్వాత ఆవు పేడతో మనము తయా అంతకు ముందే మనము పిడకలు తయారు చేసుకొని పెట్టుకుంటాం. ప్రతి పల్లెటూరులో కనుక చూస్తే గోడలకు కొట్టేసి చాలా ఉంచుతారు. ఈ భోగి పండగ రోజున ఆ పిడకలన్నిటిని కూడా అందులో వేసి కాల్చి చక్కగా దానిపైన మనం నీళ్లు కాసుకొని తలంట స్నానాలు చేస్తారు పల్లెటూరుల్లో, కర్రలు అవన్నీ కూడా వేసేసి.
అవును.
ఆ రకంగా మనము ఏం చేస్తామనంటే భోగి పండగ రోజున ఈ యొక్క భోగాలు, నైవేద్యాలు ఇవన్నీ కూడా తయారు చేయాలి కదా. హరిదాసులు వీళ్ళంతా పంటలు మనకి మొత్తము ధాన్యం అంతా కూడా కోసేసి రోడ్ల పైన ఆరవేస్తారు ఆ రోజు.
అవును.
ఇంతకుముందు ఆరవేసేస్తే అక్కడ దానిపైనుంచి ట్రాక్టర్లు, అక్కడ ఉన్నటువంటి కార్లు రోడ్డు పైనుంచి వెళ్ళి ఆ బియ్యపు గింజలు మనకి కిందకి రాలితే అవన్నీ కూడా మూటల్లో ఎత్తుకొని ఆ మూటల్ని తీసుకొని వాళ్ళు చక్కగా మనకి ఇళ్ళకి తీసుకొస్తారన్నమాట. తీసుకొచ్చి మనం గాదెని దాచుకుంటాం ఇదివరకు స్టోరింగ్ ప్లేస్ని. ఆ గాదెల్లో దీన్ని నిండా కూడా నింపుతారు.
ఆ తర్వాత ఈ యొక్క భోగి రోజున ఏమవుతుందంటే మన ఇంటికి ఆ అప్పుడు పండగ ఇంటి చాకలని, ఇంటి మంగళని ఉంటారు. అలాగే చక్కగా మనల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో హరిదాసులు, వీళ్ళంతా కూడా అడుక్కునే వాళ్ళు, సోది చెప్పేటటువంటి వాళ్ళు, వీళ్ళు వాళ్ళు అందరూ వీళ్ళు వాళ్ళని లేదు, పేదవాళ్ళంతా కూడా ప్రతి పండగ రోజున కూడా పల్లెటూరులో రావడం జరుగుతుంది రైతుల దగ్గరికి. వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే రైతు యొక్క గొప్పతనం అసలు ఎవరు వచ్చినా సరే వాళ్ళకి లేదు అని చెప్పకుండా వాళ్ళందరికీ కూడా చక్కగా ఈ యొక్క ధాన్యాలని వాళ్ళకి దానం చేస్తారు. ఒక కొంచానికి తగ్గకుండా ధాన్యాన్ని పోస్తారు. కొంచెం, రెండు కొంచాలు, మూడు కొంచాలు ఇలా. ఎవరైతే పెద్ద రైతులు ఉన్నారో ఒక బస్తా బియ్యం ఒక్కొక్కరికి ఒక్కొక్క బస్తా ఈ యొక్క ధాన్యం అనేటటువంటిది ఇది వరకు కాలంలో ఇచ్చేసేవారు.
గురువుగారు, అయితే మీరు ఏదైతే కొత్త బట్టలు అన్నారో భోగి రోజున, కొంతమంది అంటూ ఉంటారు, పెద్దలు కూడా చాలా సార్లు చెప్తారు, భోగి పండుగ రోజు కొత్త బట్టలు ధరించకూడదు, రెండోది ఆ రోజు నలుపు వస్త్రాలను అస్సలు ధరించకూడదు అని అంటారు. మరి ఇది వాస్తవం అంటారా? మీరేమో కొత్త బట్టలు వేసుకుంటారు అని అంటున్నారు, మరి పెద్దలేమో వేసుకోవద్దు అంటారు, ఎందుకని?
కొత్త బట్టలు వేసుకోవచ్చు అంటే శుక్రుడు కొత్త బట్టలకు అధిపతి. అలాగే నల్ల బట్టలు ఎందుకు వేసుకోవద్దు అంటారే, శని అధిపతి అని భయపడతారు. కానీ దా దేని దాంతో ఏం సంబంధం లేదు. ఏ రంగు బట్టలైనా సరే మనం ధరించవచ్చు. కొత్త బట్టలు ఉన్నవాళ్ళు ధరించుకోవచ్చు. ఆ పండగ మూడు రోజులు కూడా మూడు మూడు నాలుగు డ్రెస్సులు అనేటటువంటి కొట్టిచ్చేసి ఉంచుతారనమాట. కాబట్టి ఈ యొక్క పండగ రోజున ఆ ఆకాశం అంతా కూడా ఎలా అవుతుంది అంటే మంచిగా వాతావరణం చల్లగా ఉండడం వల్ల పిట్టలు అవన్నీ కూడా ఈ తెల్లవారుజామునే మనం లేస్తాం కాబట్టి ఇవన్నీ కూడా పిట్టలు తినడానికి వచ్చేసి మన ధాన్యాన్ని తింటూ ఉంటాయి. అసలు అందమైనటువంటి ఆ ప్రకృతి మిగతా చెట్లతో పులకించిపోతుంది. అంత పొల బంతి తోట, ఈ పూల తోటలన్నీ కూడా ఉంటాయి. అన్నీ అంత బంగారపు వర్ణంతో మెరిసిపోతూ ఉంటుంది అనమాట వాతావరణం.
అవును.
ఆ తర్వాత ఖచ్చితంగా ఈ కొత్త బట్టల్ని వేసుకుని పల్లెటూరులో మనం ఈ వంటల్ని, అరిసెల్ని, ఇలా పిండి వంటల్ని అన్నిటిని కూడా ఆ రోజు ముందు రోజున తయారు చేస్తారు. ఆ రోజు నాన్ వెజిటేరియన్ పెట్టరనమాట. మొత్తం అంతా వెజిటేరియన్ ఫుడ్డే పెట్టి మనమంతా కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క భోగి పండుగను మనం చేసుకోవాలి. ఇలా చేసుకోవడం ద్వారా మనకి మాటలు రానటువంటి వాళ్ళ మాటలు, పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు, పితృదేవతల్లో ఇరుక్కుపోయినటువంటి పితృదేవతలంతా కూడా వాళ్ళు తిరిగి మోక్షాన్ని పొందడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి భోగి పండగకి ఇంత ప్రాధాన్యత అనేటటువంటిది ఇవ్వబడింది అనమాట.
నిజంగా గురువు గారు చాలా చక్కగా వివరించారు. అయితే భోగి పండుగతో పాటు ఆ రోజు చేసే కార్యక్రమాలకున్న విశేషత కూడా గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువు గారు. నిజంగా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.